The Tenali Town Pastors Great Support and Full Helping Association President Brother ఆనందన్న ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 26 కిలోల రైస్ బ్యాగులను దైవజనులకు ఉచితంగా అందజేశారు. దైవజనులకు తన వంతుగా the Tenali Town Pastors Great Support and Full Helping Association ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలలో భాగంగా పాస్టర్స్ కు 1500 రూపాయల విలువ చేసే 26 కేజీల రైస్ బ్యాగులను అందజేశారు. ఈ సేవా కార్యక్రమం చేపట్టడం రెండోసారి అని అసోసియేషన్ ప్రెసిడెంట్ బ్రదర్ ఆనందన్న తెలియజేశారు. ఇదే విధంగా సెప్టెంబర్ 3వ తేదీని కూడా పాస్టర్స్ కి రైస్ బ్యాగులు ఇస్తున్నట్టు ఆనందన్న ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఏసయ్య, ప్రార్థన, కొండదేవ సేవకురాలు P Ratnakumari, pastor Chiluvuri Nathaniel, Daniel Raju, Mary Roopa, Ebenezer Abraham, Samuel, Nirmala, Jyothi, Valli, Ayansh Wesley తదితరులు పాల్గొన్నారు.
The Tenali Town Pastors Great Support and Full Helping Association ఆధ్వర్యంలో ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈ నెలలో ఆగస్టు 6వ తారీఖు కొంతమంది దైవజనులకి 1500 రూపాయల విలువ కలిగినటువంటి 26 కిలోల రైస్ బ్యాగులు ఇవ్వడం జరిగింది. మరలా దేవుడు మాకు శక్తినిచ్చి మరి కొంతమంది మా బ్రదర్స్ సహకారంతో, మా యొక్క అసోసియేషన్ సహకారంతో మరి దేవుని దేవుడు జరిగించినటువంటి కార్యమును బట్టి మరలా ఈరోజు కూడా కొంతమంది దైవజనులకు మరి ఈ యొక్క 26 కిలోల 1500 రూపాయలు విలువ కలిగిన రైస్ కిట్లు అందజేయడం జరిగింది. ఇది కేవలం దేవుని కృప. భవిష్యత్తులో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. హాస్పిటల్లో ఎవరైనా దైవజనులు ఉంటే వారిని పరామర్శించడం, మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. కేవలం కుటుంబం అంతా సంతోషపడాలి. మనం ఏదో కొద్దిగా కొంచెం కానుకలాగా ఇస్తే వారి కుటుంబాల ఆనందం ఉండదు. అందుకే పాస్టమ్మ గారిని కూడా పిలిచాం, దైవజనురాలను కూడా. మరి ఈ పరిచర్యలో మరి సహకరించిన వారిని బట్టి వారు ఈరోజు ఘనంగా ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం రోజు వారికి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు మేము చేయబోతున్నాం, ఎన్నో ప్రణాళికలు ఉన్నాయి. దేవుడు మరి ఈరోజు ఈ జరిగించినటువంటి కార్యమును బట్టి దేవునికి ఎంతో స్తోత్రాలు చెల్లిస్తూ మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంకా ఎంతోమంది దైవజనులకు వివాహ కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ ఏ కార్యక్రమాలకైనా అన్ని విషయాల్లో కూడా ఎన్నో మేలులు చేస్తామని ఒక తీర్మానం చేసుకున్నాం. భవిష్యత్తులో మరి నెలకి 2 సార్లుగా ఈ కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాం. దేవుని చిత్తాన్ని బట్టి ఒకటి లేకపోతే 2 సార్లు. మరి దీనికి ఈ అసోసియేషన్ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన S NEWS వారికి మా హృదయపూర్వక
అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన ఆనందన్నను బట్టి వందనాలు చెల్లించుకుంటూ, ఆనందన్న ఇటువంటి కార్యక్రమాన్ని జరిగించటం దేవునికి ఎంతో మహిమకరం. వారు ఈ కార్యక్రమాన్ని జరిగించటానికి అనాది సంకల్పం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటును బట్టి దేవుడు ఏ పని చెప్తే ఆ పని చేస్తూ ఉన్నారు. ఆగస్టు నెలలో 2 సార్లు ఈ యొక్క దైవజనులకి ఈ యొక్క రైస్ బ్యాగులు ఇవ్వటం జరిగింది.